శిలలు చూడండి, చాలా ఉన్నాయి. పైన ఉండే శిఖరం అంతా ఒకటే రాయి. ఆయన పేరు ఏమో నాకు తెలియదు, చూడండి. విఘ్నేశ్వరుడు. ఇక్కడ ఎన్ని లింగాలు ఉన్నాయో తెలియదు కానీ చాలా ఉన్నాయి లింగాలు. ఓం నమ శివాయ. ఇక్కడ ఒక లింగం ఈయన.
లింగాలు పేర్లు అయితే తెలియదు కానీ చాలా లింగాలు ఉన్నాయి ఇక్కడ. ఏ స్వామి ఏం లింగం అని పేర్లు తెలియవు. స్వామివారి మెయిన్ గోపురం, మెయిన్ అది గుడి. చాలా మైదానం ఉంది ఇక్కడ చూడాలంటే. ఇక్కడ ఈయన ఉన్నాడు, వేచి ఉన్నాడు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇక్కడ నాయన నంది గారు ఉన్నారు ఇక్కడ. ఇక్కడ స్వామివారిని దర్శించుకోవచ్చు. అంతా తమిళ్లో రాసిన నాకేంది అర్థం కాదు. చాలా లాంగ్ ఉంది, అన్నీ చూపిస్తాను నేను, చూడండి. మొత్తం చాలా వరకు పెయింటింగ్ అన్నీ వేయలేదు, వేస్తే మాత్రం సూపర్గా ఉంటుంది. ఇంకా చాలా ఉంది చూపించేది మీకు. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, ప్రతి ఒక్కరూ లైక్ కొట్టండి. ఈ శిలలను చూడండి, ఎన్ని శిలలు ఉన్నాయో.
ఇక్కడ ఆయన పేరు తెలియదు కానీ ఇక్కడ చాలా బాగా వచ్చింది. ఈ బొమ్మలు బట్టి మీకు ఏమైనా ఐడియా ఉంటే కనుక్కోండి మీరే స్వాముల్ని. కానీ స్వాముల పేర్లు అయితే తమిళ్లో ఉన్నాయి. నేను ఏం స్వామి అని చెప్పే కూడా ఎవరినైనా అడిగినా కూడా ఇక్కడ ఎవరు చెప్పేటోళ్ళు లేరు, అంతా తమిళే కాబట్టి. ఆయన లోపల ఉన్నాడు. ప్రస్తుతానికి మబ్బుగా ఉంది. ఎక్కడున్నాయి నెమళ్ళు? నెమళ్ళు ఉన్నాయంట, తీస్తాం. ఏ తీస్తాం నెమళ్ళు కూడా. నెమలి చూడండి ఎంత బాగుందో. అది కొంచెం ఒప్పితే నెమలి కొంచెం భలే ఉంటుంది.
అరుడు కరడు ఇచ్చామన్నారు. దీనికి అసలు ఉన్నట్లుంది కళ్ళు దీనికి పీకేసుకున్నాను.
అది కాదు, అప్పుడే అయిపోయింది. అక్కడ ఉన్న నెమలి అయితే కొంచెం ఉడిపికింది, అప్పుడే అయిపోయింది.
ఆడ చెట్లు లేకపోతే
ఉన్నానులే అవన్నీ.
పక్కన
అక్కడ చెట్లు చాలా ఉన్నాయి ఇంకా. ఓకే రైట్, పోదాం. ఇక్కడ పెండింగ్ పెట్టిన ఇదంతా కంప్లీట్ చేసేస్తాం. చుట్టూ వీడియో.
ഇത് ഡൾ, ഇതിന്റെ ബ്രൈറ്റ്നസ് കൂട്ടാൻ പറ്റുമോ?
ఓం నమ శివాయ. ఇక్కడ వాకిలి తీసినారు, స్వామిని చూద్దాం.
അത് അങ്ങയുടെ അത്ര ക്ലിയർ ആയിട്ട് ഫോട്ടോ ഇല്ല, അത്ര നെഗറ്റീവ്.
చూడండి, అక్కడ వరకు చాలా ఉన్నాయి లింగాలు. స్వామివారు ఇక్కడ కొలువై కూర్చున్నారు లోపల. బా చూడడానికి చాలడం లేదు, కళ్ళు చాలడం లేదు చూడడానికి. ఎట్లుంది స్వామి లోపల? ఏం గుడేపా. మేము చాలా అదృష్టం చేసుకున్నాము ఈరోజు ఈ గుడి టెంపుల్ చూడడానికి. మీరు కూడా చూసి దర్శించుకోండి. ఇక్కడికి స్టాప్ చేసి అక్కడ కొంచెం తీసేసుకొని వస్తామండి. అక్కడ చూడాలి కదా, కొంచెం చూడలేదు. ఓం నమ శివాయ. ఈ గోడ పైన మంచి మంచి బొమ్మలు డ్రాయింగ్స్ వేసినారు, కాకపోతే పెయింటింగ్ వేయలేదు. ఇంకా చాలా ఉంది, ఇట్లా ఒక కిలోమీటర్ దూరం ఉంది. తర్వాత చూపిస్తాను. ప్రస్తుతానికి ఇక్కడ పోదాం. ఇక్కడ చూడాలి కదా టెంపుల్ కూడా. అది స్వామివారి మెయిన్ గుడి. అట్లా వస్తా.
శిలా విగ్రహాలంతా చూడండి. ఇక్కడ పైన ఉండేది ఎనిమిది టన్నుల రాయి అంట, ఒకే రాయే ఒకే శిల్పమే.
ఎనిమిది నూరు
ఎనిమిది వందల టన్నుల
ఎనిమిది వందల ఎనిమిది వేలు
ఏళ్ళు కాదులే నాన్న.
ఏంటుకున్నది బాబాయ్.
నరేష్కి ఫోన్ చేసి అడుగు. స్వామివారి అభిషేకం నీళ్ళు ఇక్కడి నుంచి ఇక్కడ వస్తాయి, లోపల నుంచి, ఆ లోపల నుంచి. నెమలి చూడండి, నెమళ్ళు నాట్యం ఆడినాయి ఇంతవరకు. అక్కడ నేను చూడలే, ఇక్కడ వీడియో తీసుకుంటే అక్కడ ఉన్నాను. అవి దానిపైన అక్కడ దానిపైన నెమల కొంచెం ఉప్పి చాలా బ్యాక్ డ్యాన్స్ చేస్తాయి చాలా బాగా. ఇంకా ఇదంతా తీయలేదు, తీస్తాను ఈ ప్రహరీ మైదానం అంతా.